హారన్ కొట్టాడని ఆర్టీసీ డ్రైవర్ పై దాడి, ముఖంపై పిడిగుద్దులు గుద్ది పరారైన వైనం. హారన్ కొట్టాడనే నెపంతో ఆర్టీసీ డ్రైవర్ పై దాడి చేసిన ఘటన బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో శనివారం రాత్రి చోటు చేసుకుంది. నెల్లూరు నుంచి ఆత్మకూరు వెళ్తున్న ఆర్టీసీ బస్సు బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని హెచ్పీ పెట్రోల్ బంక్ వద్ద రోడ్డుపై అడ్డంగా కారు నిలిపి డోరు తీసి ఉండటంతో బస్సు డ్రైవర్ హారన్ కొట్టగా కారులో ఉన్న వ్యక్తి కారు డోరు వేసి కారును బస్సుకు అడ్డంగా నిలిపివేసి డ్రైవర్పై దాడి చేసి పరారయ్యాడని ఆర్టీసీ డ్రైవర్ మధు తెలిపారు. అయితే కారులో ఐదు మంది ఉన్నారు. కారు అడ్డంగా పెట్టి బస్సు అద్దాలను పగలగొట్టే ప్రయత్నం చేయగా నేను ఫోన్లో వీడియో తీస్తున్న క్రమంలో వారు నాపై దాడి చేశారని మధు తెలిపారు.
రోడ్లో పెట్టి డోర్ తీసి.
బండి ఈడ పెట్టావా?
ఆహా, వాళ్ళ కారు డోర్ తీసి ఆన్ కొట్టా.
ఇక్కడ పెట్టినాడా?
రోడ్డు మీద పెట్టింది. ఆ రోడ్డు మీద పెట్టింటే డోర్ తీసింటే ఆంధ్ర కొట్టా. ఆంధ్ర కొట్టి డోర్ వేసేసి అవును.
అటు సైడా? అటు సైడ్ తీసినాడా? డోర్ తగలద్దు బస్సు అని హార్న్ కొట్టావు.
ఆంధ్ర కొట్టా. ఆమె బస్సు ఆ డోర్ వేసేసి మొత్తం ముందుకు వచ్చేసి మళ్ళీ వాళ్ళకి తగలద్దని నేను ఆపేసా. వాళ్ళు ముందుకు వచ్చారు. ఆపేసిన తర్వాత రెండు సార్లు అద్దాన్ని కొట్టా. దమ్మ దమ్మ బాధ బాధ్యతలకు అద్దాన్ని కొట్టి నేను ఫోటో తీసాను. వీడియో తీస్తావా అంటే వచ్చి అవును ఆ డివైడర్ ఎక్కి నన్ను.
వాళ్ళేనా ఇంకొకడా?
వాళ్ళు నాకు గుర్తుంది సార్. ఆ కారు ఆయన పట్టుకొని ఐదు మంది, ఐదు మంది.
అద్దం కొట్టినోడా లేకపోతే ఇంకోడు వచ్చి నిన్ను?
అద్దం కొట్టినోడే.
అద్దం కొట్టినోడే మళ్ళీ వచ్చాడు. ఆడికి వచ్చి నిన్ను కొట్టాడా? చేతితో కొట్టాడా? వాడొక్కడే అద్దం కొట్టాడు, నిన్ను కొట్టాడు.
అద్దం కొట్టాడు. ఇంకా ఆ కింద ఉన్న వాళ్ళు కూడా పైకి వచ్చిండ్రు.
పైకి వచ్చారు. వాడు కొట్టలేదు.
వాళ్ళు కొట్టలేదు.
వాడు ఒక్కడు కొట్టాడు. లోపలికి ఏమైనా వచ్చారా?
కుమారు, ఆత్మకూరు డిపో. వాళ్ళు కారు వాళ్ళు సైడ్ ఆగుండిండ్రు. డోర్ తీసుంటే డోర్ తగలక నేను ఆంధ్ర కొట్టాను. ఆమె బస్సు ముందుకు అందరూ వచ్చేసిండ్రు. డోర్ వేసి వచ్చి అద్దాన్ని బాధిండ్రు. బాధలేక ఆ అద్దాన్ని బాదుతారు ఎందుకని నేను వీడియో తీయబోయాను. వీడియో తీయబోయాక వీడియో తీస్తామంటే వచ్చి నన్ను కొట్టిండ్రు.
ఎంతమంది?
ఆరు మంది సార్.